హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు పాటించాల్సిన నియమాల గురించి అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. మన హిందూ సంప్రదాయంలో దీపారాధన అయితే చాలా విశిష్టత ఉంది కదండి. అయితే ఈ దీపారాధన చేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు అయితే పాటించాలి. ఇంట్లో పూజ చేసే సమయంలో చిన్న చిన్న నియమాలు పాటించడం వల్ల మీరు చేసే పూజకైతే రెట్టింపు పుణ్యఫలితం అయితే లభిస్తుంది. కాబట్టి మనం పూజ చేసేటప్పుడు అంటే దీపారాధన చేసే ముందైతే ఏమీ తినకపోవడం మంచిది అని మన పెద్దలు అయితే చెప్తూ ఉంటారు కదా. అలా ఎందుకు చెప్తారు అనేది అయితే మనకి ఇప్పటివరకు కొంతమందికి అయితే తెలీదు. ఏమైనా తిన్న తర్వాత దీపారాధన అంటే చేస్తే దీపారాధన చేసే సమయంలో ఆవలింతలు వస్తాయి కాబట్టి దీనివల్ల సరిగా పూజ చేయలేము అని ఈ నియమాన్ని అయితే పెట్టారండి. ఇక పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఖచ్చితంగా అక్షింతలు అయితే ఉండాలి. అక్షింతలు శుభాన్ని సూచిస్తాయి కాబట్టి పూజ గదిలో అక్షింతలను అయితే పెట్టుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా పని కోసం మనం బయటికి వెళ్ళేటప్పుడు పూజ గదిలో ఉన్న అక్షింతలను మన తలపై వేసుకొని వెళ్తే మీ పనుల్లో ఎటువంటి ఆటంకాలు ఏర్పడకుండా విజయాలు అయితే వస్తాయండి. తాబేలు సాక్షాత్తు విష్ణు స్వరూపం కాబట్టి మీ పూజ గదిలో తాబేలు విగ్రహాన్ని పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం కూడా సులభంగా కలుగుతుంది. మీ పూజ గదిలో ఉత్తరముఖంగా తాబేలు విగ్రహాన్ని పెట్టుకోవాలి. డబ్బు పరంగా బాగా అయితే కలిసి వస్తుందండి. ఇక దీపారాధన చేసే సమయంలో దేవునికి నైవేద్యాలు సమర్పిస్తాం కదా. అయితే మనలో చాలామంది దేవునికి నైవేద్యం పెట్టి నీళ్లు పెట్టడం మర్చిపోతారు. ఇలా అయితే చేయకూడదండి. దేవుడికి నమస్కారం చేసుకొని సమర్పించిన నైవేద్యం పక్కనే ఒక గ్లాస్ నీళ్ళను కూడా పెట్టాలి. అప్పుడు మాత్రమే దేవుళ్ళు నైవేద్యాలను అయితే స్వీకరిస్తారు. పూజ గదిలో వెలిగించే దీపారాధనకైతే చాలా విశిష్ట దైవశక్తి అయితే ఉంటుందండి. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తమలపాకు పైన దీపాన్ని వెలిగిస్తే ఎన్నో శుభాలు అయితే కలుగుతాయి. తమలపాకులో కాడల్లో అమ్మలను గన్న అమ్మ పార్వతీదేవి కొలువై ఉంటుంది. తమలపాకు మధ్యలో సరస్వతీదేవి అయితే కొలువై ఉంటుందండి. అదేవిధంగా తమలపాకు చివరిలో అయితే లక్ష్మీదేవి కొలువై ఉంటుందని నమ్మకం. కాబట్టి తమలపాకుపై దీపం వెలిగిస్తే కోరిన కోరికలు అయితే వెంటనే నెరవేరుతాయి. కాబట్టి తమలపాకుపై అయితే దీపం వెలిగిస్తే కోరిన కోరికలు అయితే తక్షణమే నెరవేరుతాయండి. ఇంకా అంతేకాకుండా పూజ గదిలో తప్పనిసరిగా రాగి చెంబు అయితే పెట్టుకోవాలి. రాగి కలశంలో అయితే త్రిమూర్తులు ఉంటారు కాబట్టి మీ పూజ గదిలో రాగి చెంబు అయితే పూజ గదిలో పక్కనే పెట్టుకోవాలండి. మీరు దీపారాధనకు రెట్టింపు పుణ్యఫలితం అయితే లభిస్తుంది. త్రిమూర్తుల ఆశీర్వాదం కూడా ఇంటికి ఉంటుందన్నమాట. పూజ గది చాలా పవిత్రమైనది కాబట్టి మన పూజ గదిలో ఎప్పుడూ న్యూస్ పేపర్లు అయితే వేయకూడదు. అంటే న్యూస్ పేపర్లకు బదులుగా ఒక క్లాత్ని అయితే వేసుకోవచ్చు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఐదు వత్తులతో దీపం వెలిగించాలి. ఇంకా పచ్చకర్పూరానికి చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి కుంకుమలో కొంచెం పచ్చకర్పూరాన్ని కలిపి ప్రతిరోజు బొట్టు పెట్టుకుంటే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అయితే మీపై ఎప్పటికీ ఉంటుంది. అదేవిధంగా ప్రతి సోమవారం రోజు మరియు శనివారం రోజు ఇల్లంతా ధూపం అయితే వేయాలండి.
కర్పూరం మరియు దాల్చిన చెక్కతో ధూపం చూపించాలి. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి ప్రతి నెల జీతం రాగానే ముందుగా మీ జీతంలో డబ్బులతో అయితే రాళ్ళ ఉప్పునైతే కొనాలి. ఇలా చేస్తే అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటికి ఆదాయం అయితే పెరుగుతుందండి. ఇంకా లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలగాలి అంటే బీరువా అయితే ఖాళీగా ఉండకూడదు. బీరువా సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి బీరువాను ఉత్తరం వైపు గోడకు ఆనించి దక్షిణం వైపు ముఖంగా అయితే పెట్టుకోవాలి. బీరువా పైన స్వస్తిక్ గుర్తునైతే వేయాలి. ఇలా మీ బీరువా విషయంలో కూడా కొన్ని నియమాలు పాటిస్తే లక్ష్మీ కటాక్షం అయితే సంపూర్ణంగా ఉంటుంది. ఇక పూజ చేసేటప్పుడు పువ్వులు లేకపోతే అక్షింతలతో అయినా పూజ చేసుకోవచ్చండి. ఎప్పుడైనా దీపారాధన చేసేటప్పుడు దీపధ్యానం, శ్రీ లక్ష్మీ స్తోత్రం చదువుకుంటూ అయితే దీపారాధన చేయాలి. ఇలా చదువుతూ దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇంకా మనలో చాలామంది అక్షింతలతో పువ్వులు కలిపి పూజలు చేస్తారు కదా, అలా అయితే చేయకూడదండి. ఎందుకంటే పూలను తుంచి అక్షింతల్లో అయితే కలపకూడదు. ఇక ప్రతి శుక్రవారం రోజు సాయంత్రం ఇంటి గుమ్మం ముందైతే తప్పనిసరిగా రెండు దీపాలు అయితే వెలిగించాలి. ఇలా ప్రతి శుక్రవారం చేస్తూ ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుంది. ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజ చేసేటప్పుడు కనకధార స్తోత్రం, శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అయితే చదువుకోవాలి. ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ, దిష్టి, ఇంకా కుటుంబంలో ఏమైనా సమస్యలు ఉంటే ప్రతిరోజు ఇంట్లో అయితే సాంబ్రాణి ధూపం అయితే వేయాలి. ఇంకా శుక్రవారం రోజు అమ్మవారికి పూజ చేసేటప్పుడు విగ్రహం ఏమైనా ఉంది అంటే విగ్రహానికి అభిషేకం చేసుకుంటే కూడా చాలా మంచిదండి. పంచామృతాలతో అమ్మవారికి అభిషేకం చేసుకొని పూజ చేసుకుంటే కూడా చాలా మంచిది. ఈ విధంగా పూజ చేసేటప్పుడు మనం కొన్ని నియమాలు పాటించడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కూడా మనపై, మన ఇంట్లో వాళ్ళపై అయితే ఎప్పుడూ అయితే ఉంటుందండి. ఇంకా అదేవిధంగా ప్రతి శుక్రవారం రోజు, అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాలి. ఎందుకంటే మన గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడతారు కాబట్టి ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వాకిట్లో అయితే ముగ్గులు వేయాలి. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.